Hi friends, welcome to Nishitha kitchen. మా నిషిత కిచెన్లో ఈరోజు కాలీఫ్లవర్ జీడిపప్పు కర్రీ ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. నేను చెప్పిన విధంగా చేసుకుంటే అస్సలు వదలరు. ఇప్పుడు మనకి కాలీఫ్లవర్స్ వచ్చే సీజన్ కాబట్టి చక్కగా తెచ్చుకొని చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా మనం కాలీఫ్లవర్ని శుభ్రంగా వాష్ చేసుకొని హాట్ వాటర్లో పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక గుప్పెడు జీడిపప్పుని నానబెట్టుకుని ఉంచుకోవాలి. దీంట్లోకి మసాలా, వెల్లుల్లిపాయ, చిన్న అల్లం ముక్క, జీలకర్ర, అలాగే ధనియాలు, మిరపకాయలు ఇవి కోర్స్గా గ్రైండ్ చేసుకొని మనం ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకోండి. అందులోని కర్రీకి తగ్గ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసిన తర్వాత మనం ఆనియన్స్ వేసుకోవాలి. పొడుగ్గా కొంచెం చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకొని మొత్తం కూడా శుభ్రంగా ఫ్రై చేసుకోవాలి. మనకి మంచిగా ఇలాగ ఎర్రగా ఫ్రై అయిన తర్వాత అందులో ఒక 3 టమాటాలు వేసుకోవాలి. ఈ కాలీఫ్లవర్ కర్రీకి టమాటాస్ ఎక్కువ వేసుకోవడం వల్ల కర్రీ బాగుంటుంది, గ్రేవీ కూడా బాగుంటుంది. తర్వాత సాల్ట్ వేసుకుందాము. కర్రీకి తగ్గ సాల్ట్ వేసుకోండి. కొంచెం పసుపు కూడా వేసుకొని మొత్తం శుభ్రంగా కలిపేసేయండి. మనకి బాగా ఇలాగా ఒక 2 మినిట్స్ మూత పెట్టుకొని ఫ్రై చేసుకుందాము. మొత్తం మనం వేసిన టమాటా అంతా కూడా స్మాష్ అయిపోయింది. ఇప్పుడు అందులో మనం మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ మసాలా కూడా వేసుకోవాలి. ఈ మసాలా వేయడం వల్ల ఈ కర్రీ మరింత టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారైనా ఈ విధంగా ట్రై చేయండి. తర్వాత మనం కర్రీకి తగ్గ కారం వేసుకోవాలి. కారం కూడా వేసిన తర్వాత ఇప్పుడు కాలీఫ్లవర్ని ముందుగా హాట్ వాటర్లో లైట్గా పసుపు, ఉప్పు వేసుకొని సోప్ చేసుకున్నది పక్కన పెట్టుకోండి. జీడిపప్పు నానబెట్టుకున్నాం కదా, ఆ జీడిపప్పు కూడా వేసేసేయండి. అలాగా వేయడం వల్ల కాలీఫ్లవర్ అసలు మనకి కంటికి కనిపించని ఉంటాయి కదా, అవి నీట్గా వచ్చేస్తాయి. చూసారా, పువ్వు ఎంత నీట్గా మనకి శుభ్రమైపోయిందో. కొంచెం పెద్ద సైజు వేసుకుంటే మనకి కుక్ అయ్యేసరికి కొంచెం చిన్నవి అవుతాయి అవి. ఈ సైజు వేసుకోండి. వేసిన తర్వాత మొత్తం కూడా శుభ్రంగా కలిపేసేయండి.
మొత్తం కలుపుకున్న తర్వాత మనం వాటర్ వేసుకోవాలి. ఒక లోటన్నర వాటర్ వేసుకోండి. మనం పువ్వు కొంచెం మునిగేలాగా వేసుకుంటే సరిపోతుంది. వేసిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ అలాగా వదిలేద్దాం. చూసారా, మనకి చక్కగా ఇలా బాయిల్ అవుతుంది కదా. మనం వేసినవన్నీ కూడా వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటాయి. చక్కగా మనం కలుపుకొని స్టేజ్లో సాల్ట్ సరిపోతే కలుపుకోవచ్చు. ఫైనల్లీ మనకి కాలీఫ్లవర్ జీడిపప్పు కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చపాతీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది కర్రీ. మనం కొత్తిమీర జల్లుకుందాము ఫైనల్గా. ఓకేనా? మన ఎంతో సూపర్గా కాలీఫ్లవర్ జీడిపప్పు కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. Super taste. మీరు తిని ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. నేను ఇప్పుడు ఎలా ఉందో తిని మీకు చెప్పబోతున్నాను. చాలా బాగుంటుంది ఈ విధంగా చేసుకుంటే. వావ్, సూపర్ ఫ్రెండ్స్, చాలా పర్ఫెక్ట్గా ఉంది. దాంట్లోకి చికెన్ ఫ్రై కూడా చేసుకున్నాం మేము. ఓకేనా? మనకి ఫ్లవర్ కూడా చూసారా ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో, సూపర్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.